కరెక్ట్గా ఆలోచించి చూడు. మనమే ఓవర్గా ఇంపార్టెంట్ ఇచ్చేసి, మనమే వాళ్ళ కోసం ఓవర్గా ఆలోచించేసి, లాస్ట్కి మనమే వాళ్ళ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. సమ్ టైమ్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కకు పెట్టేసి మెసేజ్ చేస్తూ ఉంటాం. కానీ అవేమీ వాళ్ళకి కనిపించవు. వాళ్ళు జస్ట్ బిజీ ఉన్నామని చెప్పి పక్కకు తప్పుకుంటారు. కానీ మనం వాళ్ళ మీద పెట్టే ఎఫెక్ట్ వాళ్ళకి ఏమీ కనిపించదు. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, ఎవరినైతే ఇంపార్టెంట్ ఇస్తామో వాళ్ళ దృష్టిలో మనం ఎక్కువగా చులకనైపోతాం. సో ఎక్కువగా ఎవరిని ఇంపార్టెంట్ ఇచ్చి అంత ఎక్కువగా చులకనైపోకు.
నాకు నువ్వు వద్దంటూ వెళ్ళిపోతివే, గుండెకే గాయాన్ని చేసిపోతివే. నాకు నువ్వు వద్దంటూ వెళ్ళిపోతివే, గుండెకే గాయాన్ని చేసిపోతివే. ప్రేమించిన పాపానికి ఈ శిక్ష.